ఆడకాడికి నరక పక్కరా. కొబ్బరి అయిపోయినాయి, కొబ్బరి. కొబ్బరి మ్యాన్. ఎట్టా సంసా? ఎట్టా? బాగున్నా బాగాలేకపోయినా బాగుందని చెప్పాలా? ఎట్టుంది తమ్ముడా? ఏ తమ్ముడు, ఎట్టుంది?
ఉంది.
చక్కెర వేసుకో వినవా?
చక్కెర బెల్లం కట్టేస్తాను.
తాటి బెల్లం వేసుకో, తీయగా ఉంటుంది. తాటి చెట్లు కాబట్టి.
ఇంకో 2 నెలలు దానికని వచ్చింటే
ఒకేసారి పుండ్లు తినొచ్చు. Hello guys, welcome to Ordinary Vlogs. ఈ పాటికి తమ్నేల్ చూసేటప్పటికే మీకైతే అర్థమైపోతుంది మేము దేనికి వచ్చాం. అక్క ఈ తాటికాయలకి అయితే వచ్చాం. తాటికాయలు లేతగా ఉన్నప్పుడే మేము అందరం రావాలని అయితే అనుకున్నాం. కానీ ఒక్కరు కూడా ఖాళీ లేక ఎవరికి ఏదో పని ఉండేటప్పటికి ఈ ముదిరిపోయే స్టేజ్ దాకా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఎవరికి ఖాళీ దొరకలా. మేము ముగ్గురం అయితే వచ్చాం ప్రస్తుతానికి, నలుగురు, ఇంకో మధ్యలో ఒకటి జాయిన్ అయ్యాడు. అన్ని చెట్లు తిరిగాను, అన్నీ ముదిరిపోయినాయి మ్యాక్సిమం. ఈ చెట్టుకి ఏంటంటే కింద నుంచి చూసేటప్పటికి అన్నీ లేత అనిపించినాయి, పైకి పోయి చూస్తే అన్నీ ముదిరిపోయినాయి. ఒరే వద్దురా కొయ్యబాకరా కొయ్యబాకరా అంటే ముదిరివన్నీ దించాడు. వీడియో అబ్బా ఎందుకులే, అవి తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే, అన్నీ ముదిరిపోయినాయి. ఇంత మొట్ట కాయ కూడా ముదిరిపోయింది. కావాలంటే కోసి చూపిస్తా చూడండి మీకు. ఇదో చూడండి అట్లా అవి కూడా ముదిరిపోయినాయి. అయ్యా తిని లాస్ట్కి ఒక రకంగా ఉన్నటువంటి తిని మిగిలినట్టు వాడే బారేసి వెళ్తాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అన్నీ యాదవ పనులే మా ఊరు చేయనట్టు. వీడియోలోకి వెళ్దాం వచ్చింది. గాలేంద్ర స్వామి ఎట్టుందా? సంతోష్ ఇక్కడ ఇక్కడ
ఏదో అయ్యే పని కానీ.
ఇది అన్ని ఏ అయ్యే పనిలా కనబట్లేదా? పైన చూస్తే తాటికాయలు ఏమో దండి ఉన్నాయి, ఎక్కేదానికేమో మనుషులు లేరు. ఏంద్రా బే ఇదా? ఇంకో చెట్టు పోదామా? బా గో. అన్నీ సెట్ చేసుకుంటా పోవాలా, ఏది వీలైతే అది ఎక్కడమా కోసుకుంటా తిన్నాం. ముదిరిపోయే టైంలో వచ్చినా మేము, ముదిరిపోయే టైంలో తిన్నాము ఇంతకుముందు అంతా లేతకాయలని. ఏ చెట్టు చూసినా ముదిరిపోండా, యాడ లేతకాయలు దొరికేదా? దీనికేమో ఒక గెల ఉంది, అది కూడా ముదిరిపోయింది. లేత కాయలు ఉన్నప్పుడు రాండి రా రాండి రా అంటే మాత్రం ఒక్కడు రాలా. ఇప్పుడు మాత్రం మాకు తాటికాయలు కావాలా తాటికాయలు కావాలంటే యాడ నుంచి వస్తాయి ముదిరిపోయిన కాయలా? ఏరా సంతోషా, తాటికాయలు కావాలి నాయనా? దీనికే కదా మనం తిన్నా, మనం బాతుతో చేసినప్పుడు. ఇదిగో ఈ చెట్టుకే చూడండి ఫ్రెండ్స్, ఏడే మేము బాతు కూర చేసింది. ఇవన్నీ మా ప్రయోగాలే.
ఏదా? అదే గమ్మ చూడండి ఎట్లున్నదో గమ్ము. చిన్న పిల్లకాయలు అప్పుడు దీంతో ఆడుకునేది మేము. చేసుకొని ఉండలు ఉండలు చేసుకొని ఉండలు ఆడుకునేది గమ్మని. ఇదే మా పొయ్యి ఆ రోజుటికి. అవి బాగాలేదురా చెట్టుకాయలు. అవి అంటే ఓవర్, అవి బాలా, అవి బుడ్డి బుడ్డి కాయలు. మర్రి చెట్టు కాయలు ఎట్టుంటాయి అట్టుంటాయి, చిన్న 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 కాయలు. ఈ వరుసలో ఉండే చెట్లు అంటే లేతకాయలు ఏమీ లేవు, అన్నీ ముదిరిపోయినాయి. ఇప్పుడు ఈ చెట్లలో పోవాలా, ఏ చెట్టు బాగా చూసి. తాటికాయలు ఉండే చెట్టుకు కాదు, మనం ఎక్కగలిగే చెట్టుకు నరుక్కోవాలా. ఏ చెట్టు అంటే ఆ చెట్టు మనం ఎక్కలేము, మనకు వల్ల కాదు. చెట్టుకాయలు చూడండి ఎట్లా బుడ్డి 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 కాయలు. కాయలు చూడండి ఎట్లా కాయలు, బుడ్డి బుడ్డి కాయలు. కాయలు చూసేదానికి మాత్రం లోడ్ ఉన్నాయి దండిగా. ఒక్క కాయ కూడా పనికిరాదు దాంట్లో తినేదానికి. సంతోష్, ఎక్కుతా ఈ చెట్టా? ఎక్కురా. బుడ్డి బుడ్డి కాయలు. ఇంకో చెట్టు చూద్దామండి. వాళ్ళ చెట్టు బా, చెట్టు బా. కత్తి చూడండి ఎట్టున్నదో, కల్లు గీసే కత్తినట్లా, కానీ వాడు కల్లు గీయడు, వాడికి వల్ల కాదు. కానీ రోజు కూర్చొని నూరుతా ఉంటాడు కత్తిని. అదొక ఆనందం వాడికి. It's a fun. కత్తి చూడండి ఎట్టున్నదో పవర్. అటు పెట్టినా చాలు తీగిపోద్ది. మొన్న రుద్దేస్తున్నాడు, ఇంట్లో దబర్లు రుద్దినట్టు. దాని తిన్నది మనం, దానే మన కార్తీక మనకు వస్తే తినదా? తిరగనే సరిపోయింది టైం మొత్తం. దేన్నే దాని ఎక్కుతా. ఫైనల్గా అయితే ఈ చెట్టు అయితే సెలెక్ట్ చేసినాము. చూడండి కాయలు ఎట్లా కనబట్టలేదు ఎండకి. పట్టుకోరా, కత్తి పట్టుకో. ఎక్కురా, ఎక్కురా సంతోష. Come on, carry on man. అనిపిస్తున్నావు పోరా స్వామి అనుకో. జాగ్రత్తగా ఎక్కు, జాగ్రత్తగా. గబాన్ పోయి దానికి ఆ చెట్టు కట్టి. Good boy. తెలుసురా నీకు ఇష్టం ఉందిరా నీలా. ఏ, ఇటు తిరుక్కో, ఇటు వారికి. ఆ దూరలేవు. ఏం కనబడుతుందో.
బా వెళ్ళాడు అట్ట అట్ట చేసి లోపలికా. నువ్వైతే ఎక్కుంటామా?
అంతసేపు తీసుకోండి.
బా ఎక్కుండకూడదు అయితే.
ఫ్యాన్ చేస్తాను నేను, ధోని ఫ్యాన్.
ఆహా. ఏయ్ ఆగుతా బాగా నరకబలేదరా. సరే కత్తి బావాలా? రోజు నరుకుతానే ఉంటాడు రా. ఈ మధ్య అంతా కూడా తాటికాయలు కొట్టించింది మాకు. తాటికాయలు కొట్టమంటే ఆకులు నరుకుతున్నాడు ఏంద్రుడా. బా ఏ సైడ్ దించాడు ఫస్ట్ గెలా. ఇవి కూడా బుడ్డి బుడ్డి కాయలే చూడండి ఎట్లా కాయలు దండిగా. కానీ చాలా వరకు అయితే ముదిరిపోయినాయి ఇట్లా. తాటికి తాటాకులన్నీ కొట్టేస్తున్నాడు. సంతోషా ఆ వారం పై వరకు నరుకు, ఈ ముదిరిపోయినాయి, ఈ ముదిరిపోయినాయి. ఇప్పుడు నరుకున్నావు చూడు లేతవే పసుపుగా, అవి వరకు నరుకు.
అన్ని కొట్టి కింద వచ్చి ముదిరితే.
ముదిరితే తింటా కడుపు నొప్పి వచ్చేస్తుంది.
నీకు తెలుసా ముదిరినేనా?
ఒరే అంత బాగా అర్థం అవుతుంటే దాకా పుండ్లకైనా పనికి వస్తాయా?
కొట్టి తర్వాత చూసుకున్నాం.
ఇవే మన తాటికాయలు చూడండి ఎట్లా గెల, ఒకే గెలకు మూడు. అది స్టార్టింగ్ గెల, దీనికి చూడు మూడు వచ్చేసి. పిల్ల పిల్ల కాయలు వేసేటప్పటికి పగిలిపోతున్నాయి, లోపల ఉండే ఇవి కూడా వచ్చేస్తున్నాయి బయటికి. ఇదో లోపల ఉండే గుజ్జు కూడా బయటకు వచ్చేసింది పగిలిపి. చూడండి లోపల ఉండే గుజ్జు కూడా వచ్చేసింది, పగిలిపో కింద పడ్డం, పగిలిపోవడం చూడండి ఎట్ట పగిలిపోయినా, లోపల ఉండే నీళ్ళతో కూడా బయటకు వచ్చింది. మీద ఉన్న కాయలన్నీ ముదురులే లేతలే అన్నీ కోసేసి దిగుతున్నాడు చూడండి. దిగురా వద్దురా లేతకాయల వరకు కోసేసి దిగురా అంటే ఆహా అన్నీ కోసేయాల్సిందే అంట. ఉంటే తాటి ముట్లకైనా పనికొచ్చుంటాయి కదా తేగలకా. ఎండ మాట అన్నీ అన్నీ ఒక దగ్గర ఏంటి రాబా. చేయి చూడండి ఎట్ట కోసుకోపోయింది, రక్తం చేయ దగ్గర ఉందో. నిదానంగా ఎక్కితే ఏం ఆపయా, ఇదంతా రక్తమే ఎక్కడో. కానీ నేను తాటికాయలు కొట్టినాడు, వద్దురా వద్దురా అన్నా కానీ ముదిరికాయలు అన్నీ కొట్టేనాడు. ఇవన్నీ దేనికి పనికిరావు, దేనికి పనికి వస్తాయి ఇవన్నీ.
సైజులు చూడండి, ఈ సైజే ముదిరిపోయింది. మరి వద్దురా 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 అని ఎక్కినాడు, బ్రాస్లెట్ పైన ఇరికిచ్చేసుకున్నాడు, చెట్టు మీద ఉంది. దెబ్బలు అన్నీ నూకులే అబ్బాయికి. గెలలు చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాయో. వచ్చేదానికేమో స్టార్టింగ్ ఒకటే, చూడండి మూడు భాగాలు అయిపోయి. దీనికి ఒక గెల, ఇదొక గెల, ఇదొక గెల, మూడు గెలలు.
కూడా బాగాలేదు కదా.
అన్నీ అట్టా ఉన్నాయి. మ్యాక్సిమం ఒక దానికి రెండు మూడు వచ్చేస్తున్నాయి. ముదిరింది ఇది కూడా కొబ్బరి.
బా.
ఎంత చిన్న కాయలే ముదిరిపోయినప్పుడు అయ్యా ముదిరిపోవడం సహజంగా అయితే ఇంత బుట్ట కాయలే ముదిరిపోయినాయి. అవి చూడండి ఎంత ఉన్నాయి, వీటికంటే పెద్దవే. ఇదైతే కొబ్బరి కొబ్బరి అయిపోయినట్టు అయిపోయినాయి. చూసేదానికేమో లేతకాయనట్టుండే.
నేను చెప్తానే ఉండలా.
మనం ఏం చెప్తానే ఉన్నాడు అవి ముదిరిపోయినారా అని.
అబ్బా.
టేస్ట్ లేకపోతే ఇది లేకపోతే
అది కూడా లేదు.
ఇది బాగుంటుంది.
అది బాగానే ఉంది బాయ్.
ఇది బాగుంది. ఇప్పుడు ఎంత చిన్న కాయకి మూడు మూడు ముందులు వచ్చాయి అంత లెక్క. అవి కూడా లేత బాగా, అంటే ఇంకా ముదిరిపోతాయి ఆ స్టేజ్లో ఉన్నాయి. ఇగో, కోసుకుందాం. టేస్ట్ మటుకు మామూలుగా లేదు.
ఈ రెండు బాగున్నాయి, తిను.
అయ్యా చూడండి, ఈ ముదిరి ముదిరి ఇచ్చి ముదిరి పీరు కొబ్బరి అయిపోయినట్టు ఇప్పుడు ఇచ్చి బాగున్నాయి తినంట. నువ్వే తినుమావా, నీకంటే ఎక్కువ.
నాకు వద్దురా.
అల్లుడు ప్రేమ చేస్తున్నాడు, తినుమావా. దాకా సంతోష ఎనర్జీ లాసా బ్రాస్లెట్ కనుక్కొని ఎంత ఎంతరా లాసా సంతోష? గట్టిగా చెప్పురా.
1500 రా.
మీ నాయన ఏం చేస్తాడు దాన్ని చూస్తే? వాళ్ళ నాయన ఏమన్నా అంట?
నాకు మీద అన్ని లేత వస్తాయా?
మేము కోయిస్తానే ఉంటా, మీరు తింటానే ఉండండి. నచ్చితేనే తినండి, లేకపోతే ఈ మొఖాన్ని బారిండి.
నచ్చకపోతే నీ మొహాన్ని కొడతా.
ఇప్పుడు వాడు మొఖాన్ని బారి కోసిందోడు కదా.
బా, ఒకటి బాగుందిరా.
Take it. ఇది ముదిర ఏ పనికిరా, తీసేయి.
వీటిలోకి ఈ రెండు ముదిరిపినాయి, ఇది ఒకటే లేద్ది. దీంట్లో అట్ట ఉండిచ్చాను కొత్త నీళ్ళు వరి దాగి. చూడు ఎంత చిన్న సైజు అప్పుడే ముదిరిపోయినాయండి. మనం పెద్ద కాయలు కోసిన ఎన్ని చేసి కదా, దేని పనికి వస్తాయా? ఆడకాడికి నరక పక్కరా.
ఒకటి కొంటా.
కొబ్బరి అయిపోయినాయి, కొబ్బరి కొబ్బరి మ్యాన్.
1 కేజీ.
రెండు నరకడం ఏంద్రా?
బాగుంది గుర్తింది.
సరే కత్తి దిగిపోతురా సామె.
చేతిలో జారిపోతుంది బాయ్.
ఎట్టా సంసా ఎట్టా బాగున్నా బాగాలేకపోయినా బాగుందని చెప్పాలా?
ఇప్పే
ఎట్టుంది తమ్ముడా? ఏ తమ్ముడు ఎట్టుంది?
తీయ ఉంది.
చక్కెర వేసుకో వినవా?
చక్కెర బెల్లం కట్టేస్తాను.
తాటి బెల్లం వేసుకో, తీయగా ఉంటుంది తాటి చెట్లు కాబట్టి.
ఇంకో 2 నెలలు దానికని వచ్చింటే
ఒకేసారి పుండ్లు తినుండొచ్చు. ఏ కళ్ళద్దాలు ఇరిగిపోయినాయా?
ఎందుకు అది కూడా తెచ్చుకోవాలా?
ఇగో ఇగో కళ్ళద్దాలు ఇరిగిపోయినాయి. ఏ తిరిగి తిరిగి
ఇది ఆల్రెడీ ఇరిగిపోయినాయి బాయ్.
ఎందుకురా మాటలు, ఆల్రెడీ ఇరిగిపోయినాయి. ఇప్పటికి 2000 లాస్. అంతకుముందు ఒకసారి మార్చేసలా. ఎట్టుంది ఎట్టుంది? సూపర్. ఏ కష్టపడి అంత పెద్ద చెట్టు ఎక్కి ఇన్ని కాయలు కొట్టినా వృధా అయిపోయింది. వాడికి చెప్తాను, కడుపు మండిపోతుంది, ఇన్ని కాయలు కొట్టి తినలేకపోతున్నాం అని బాధ. ఇంటికైనా ఎత్తుపెట్టు కదా లేత ఇంట ఇప్పుడు బారేసి వెళ్ళాలి వీటిని. ఇవన్నీ ముదిరివే, చిన్న కాయలతో సహా ముదిరిపోయినాయి. ఇగో ఇట్లాంటివి అయితే ఒక రకంగా బాగున్నాయి బుడ్డివి. ఇవన్నీ కొట్టుకొని తినేసి వెళ్తాం ఇప్పుడు. ఓకే, తాటికాయలు చాప్టర్ 1 సమాప్తం. ఇంటికి వెళ్ళిపోతున్నాం. వాడు ముదిరి తాటికాయలు అన్నీ పారేసి సెలవు వైజాగ్. Okay bye. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.